Hello friends, welcome to our channel. ఈరోజు మీకు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమిటంటున్నారా? హౌస్ వార్మింగ్ వీడియో అండి. మా ఫ్రెండ్ది హౌస్ వార్మింగ్ పార్టీ జరుగుతుందనమాట. సో డెకర్ ఎలా రెడీ చేశారో మీకు చూపించాలని ఈ వీడియో షూట్ చేశాను. చూడండి, ఎంట్రన్స్లో ఇలా లార్డ్ గణేషాతో ఇలా డెకర్ చేశారనమాట. ఇప్పుడు మెయిన్ డెకరేషన్ దగ్గరికి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ కిచెన్ కౌంటర్ టాప్ అనమాట. గార్లాండ్స్తో ఇలా డెకర్ చేశారు. అలాగే పాలు పొంగించే చోట చూడండి, డెకరేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడంతా కూడా కిచెన్కి సంబంధించిన డెకర్ అనమాట. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఫ్లవర్స్తో డెకర్ చేశారో. మనం ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మెయిన్ కావాల్సింది ఆవుదూడ కదా ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఈ డెకరేషన్లో ఈ లోటస్ హ్యాండ్ మేడెడ్ అనమాట. సో మా ఫ్రెండే మేక్ చేసిందనమాట. ప్లస్ ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మరి మరొక ముఖ్యమైన డెకరేషన్ ఇక్కడ వ్రతం చేసుకోవడానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఈ విధంగా ఉంది. మరి ఈ డెకరేషన్ మీకు నచ్చిందా? నచ్చితే like and share and subscribe.